సో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఇంపార్టెంట్ అప్డేట్ అండి. డిసెంబర్ 5 నుండి 15వ తారీఖులోపు ఎవరైనా ఇండిగో ఎయిర్లైన్స్లో టికెట్లు బుక్ చేసుకున్నారా గమనించండి. ఇండిగో ఎయిర్లైన్స్ కొన్ని సాంకేతిక కారణాల వల్ల సో ఫ్లైట్లు క్యాన్సిల్ అయిపోతున్నాయి. ఈ 5 నుండి 15వ తారీఖులోపు టికెట్లు ఎవరైతే బుక్ చేసుకుంటే కనుక మీరు వాటిని క్యాన్సిల్ చేసి రిఫండ్ తీసుకోవచ్చు, లేదా రీషెడ్యూల్ చేసుకోవచ్చు, వేరే డేట్లకు మార్చుకోవచ్చు మీ ప్రయాణాన్ని. సో అఫీషియల్గా అనౌన్స్ చేశారండి. నెక్స్ట్ ప్రతి ఎయిర్పోర్ట్లోనూ ఇండిగో యొక్క ట్రావెల్స్, ఇండిగో యొక్క సిబ్బందితో ప్రయాణికులు గొడవలు పడుతున్నారు. నాకు విజువల్స్లో చూడొచ్చు. సో చాలా చాలా గొడవలు జరుగుతున్నాయి. సకాలంలో ఫ్లైట్లు ట్రావెల్ అవ్వకపోవడం వలన రోజుల పాటు, గంటల పాటు సో ఎయిర్పోర్ట్లోనే పడిగాపులు కాస్తున్నారు ప్రయాణికులు. కొందరికైతే హోటల్ షిఫ్ట్ చేశారు, కొందరికైతే ఆహారాన్ని అందిస్తున్నారు ఇండిగో ఎయిర్లైన్స్ వాళ్ళు. అయినా కూడా ప్రయాణం సరైన సమయానికి జరగకపోవడం వలన ఈ ప్రయాణికులు ఇండిగో ఎయిర్లైన్స్ సిబ్బంది పైన గొడవలు పెట్టుకుంటున్నారండి. సో చూసుకోవచ్చు విజువల్స్లో మీకు. నెక్స్ట్ UAE to ఇండియాకి దగ్గర దగ్గరగా 500 ఫ్లైట్లు క్యాన్సిల్ అయిపోయాయంట. అంటే అర్థం చేసుకోండి, ఒక్క యుఏఈ నుండే 500 ఫ్లైట్లు ఇండిగో ఫ్లైట్లు క్యాన్సిల్ అయిపోతే ఇంకా మిగిలిన గల్ఫ్ దేశాలు బహ్రెయిన్ ఉంది, ఖతర్ ఉంది, ఒమన్ ఉంది, సో కువైట్ ఉంది, ఈ మిగిలిన దేశాలు ఏవైతే ఉన్నాయో సో <clears throat> వాటి కూడా క్యాన్సిల్ అయిపోయి ఉంటాయి. సో ఎవరైతే ఈ మధ్యన ఇండిగో ఫ్లైట్స్ బుక్ చేసుకున్నారో ప్రయాణ నిమిత్తం 1-2 సార్లు చెక్ చేసుకోండి మీ ఫ్లైట్ వెళ్తుందో లేదో. మ్యాక్సిమం అన్ని ఫ్లైట్లు కూడా క్యాన్సిల్ అయినాయి అంటున్నారండి. సో ఎవరైతే టికెట్లు తీసుకున్నారో వాటిని రీషెడ్యూల్ చేసుకోవడము, లేదా టికెట్లు క్యాన్సిల్ చేసి మనీ తీసుకోవడము, ఫుల్ రిఫండ్, డబ్బులు ఏం ఖర్చు చేయరు, ఫుల్ రిఫండ్ ఇచ్చేస్తారంట. సో చూసుకుని మీరు ప్రయాణాన్ని ముందుకు జరపండి. ఓకే, ఇదండి సంగతి. ఇంపార్టెంట్ అప్డేట్ గల్ఫ్ దేశాల్లో ఉన్న మిత్రులకి, ఇండియా నుంచి గల్ఫ్ వెళ్ళే వారికి, గల్ఫ్ నుంచి ఇండియా వచ్చే వాళ్ళకి ఈ న్యూస్ ఉపయోగపడుతుంది, షేర్ చేయండి.